Hi hello friends, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి మేము ఇక్కడ ఒక చిన్న గేమ్ అయితే ఆడుతున్నామండి. ఇప్పుడైతే నేను మా బంగారు తల్లి ఇద్దరం అయితే ఆడుతున్నాము. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కావాలన్నా కూడా మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేసేయండి. ఈరోజు వచ్చేసి సింపుల్గా చూపిస్తాను, ఇప్పుడు చూడండి. ఇది తీసుకున్నాము పజిల్ లాగా ఆడడానికి. ఇది ఇటువైపు అయినా ఇటువైపు అయినా చక్కగా నిలబడాలి. ఎవరికైతే చక్కగా నిలబడతారో వాళ్ళకైతే టెన్, తర్వాత నెక్స్ట్ టెన్, తర్వాత ట్వంటీ రూపీస్ అయితే విన్ ఉంటుందండి.
రోజుకి
తర్వాత ఇక్కడ వచ్చేసి పిండి ఎవరైతే పడలేదో ఉల్టా పడుతుందో వాళ్ళకైతే అలా పిండి అయితే పూసుకోవాల్సి ఉంటుంది. ఈ గేమ్ మేమిద్దరం అయితే ఆడుతున్నాం. ఇంట్రెస్ట్గా ఉంటే ఎవరైనా తప్పకుండా మన ఛానల్ని చూసేసేయండి. ఈ వీడియో ఫుల్ వీడియో కూడా నేనైతే మీకు అప్లోడ్ చేసేస్తాను, ఓకేనా? స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోనైతే చూసేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోద్దాం. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఎవరైతే ఇది ఇలా వేస్తాము, ఇట్లా వేసినప్పుడు ఇలా కానీ ఇలా కానీ పడినప్పుడు స్ట్రైట్గా వాళ్ళకైతే టెన్ రూపీస్ ఫస్ట్, నెక్స్ట్ వచ్చేసి టెన్, నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ, ఆ విధంగా మూడు అయితే పెట్టాను. ఎవరికైతే పడలేదో ఇలా ఉల్టా ఇట్లా పడినట్లయితే తప్పకుండా పిండి అయితే పూయాల్సి ఉంటుంది. ఈ గేమ్ అయితే ఈరోజు మేమైతే స్టార్ట్ చేసేసాము. మా వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో అలాగే మంచి మంచి గేమ్స్తో మేమైతే మీ ముందుకైతే వచ్చేస్తాము. ఈరోజు అయితే నువ్వేం చెప్తావు చెప్పు?
ఈరోజు అయితే మేము గేమ్ ఆడుతున్నా.
గేమ్ ఆడుతున్నాం, నచ్చితే తప్పకుండా మన ఛానల్ని ఏం చేయాలి,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేసేసేయండి.
అలాగే మీరు కూడా ఆడుకోండి.
అలాగే మా గేమ్ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలో మేము క్లియర్గా అయితే ఆడి అలాగే ఎవరు గెలిచారు ఏంటి అనేది, నెక్స్ట్ మా వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి,
అమ్మ ఇక్కడ పడితే ఇక్కడ, ఇక్కడ పడితే ఇక్కడ, ఇక్కడ పక్క ఇక్కడ, ఆ డబ్బులు తీసుకోవాలి.
ఓకేనా? అలాగే నెక్స్ట్ వేరే గేమ్స్ కూడా ఆడి వాటిని కూడా మేమైతే తప్పకుండా అప్లోడ్ చేస్తాము. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా మంచి మంచి వీడియోస్, కుకింగ్ వీడియోస్, అలాగే డ్యాన్సింగ్ వీడియోస్, సింగింగ్ వీడియోస్, అలాగే మామూలుగా డైలీ రొటీన్ వ్లాగ్స్ అవి కూడా చేస్తాము.
అవి కూడా చేసేస్తా. బాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. Let's get started video start. పడలేదు, ఇప్పుడు పిండి పూసేద్దాం ఈ అమ్మాయి. ఇప్పుడు నెక్స్ట్ నేను
పర్లేదు, ఏమైనా పిండి పూసేస్తా.
పడలేదు పడలేదు. ఇప్పుడు నేను
పర్లేదు, ఏమైనా పిండి పూసేస్తా.
పడలేదు.
పడలేదు ఈ అమ్మాయికి పిండి పూసేస్తే. వావ్, టెన్ రూపీస్.
మా పది నేను ఇప్పుడు
ఏ పడలేదు అమ్మాయికి. ఇప్పుడు నేను
మా పళ్ళకపోతే పళ్ళు ఆడాలి.
పడలేదు.
పర్లేదు, ఈ అబ్బాయికి పిండి పూసేస్తావు మొహం పైన.
పైకి వేయాలి ఇట్లా. పడలేదు,
పర్లేదు, ఈ అబ్బాయికి పిండి పూసేస్తా. ఏ పడింది ఇరవై రూపాయలు నాకు.
పడింది.
అమ్మ పడింది పడింది.
టెన్ టెన్
ఎక్కడ పడతాకు ఇరవై రూపాయలు వేసుకోవాలి.
తీసుకో.
ఇరవై రూపాయలు.
ఇప్పుడు నేను,
ఏ పర్లేదు, ఈ అబ్బాయికి పిండి పూసేద్దా.
ఇప్పుడు నువ్వే. పడలేదు ఈ అమ్మాయికి కూడా.
వరమా
ఇప్పుడు నేను. ఏ పడింది
లేదు లేదు
లేదంట చీటి.
లేదు, ఈ అబ్బాయి పిండి పూసేస్తావు.
పడలేదు ఫ్రెండ్స్, ఈ అమ్మాయి కూడా పిండి పూసేద్దాం. ఇప్పుడు నేను.
పెళ్ళైంది ఫ్రెండ్స్, ఈ అబ్బాయి పిండి పూసేస్తావు. ఏ పడింది పడింది పడింది.
ఏ పైకి వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందాక నాకు పడితే ఇవ్వలేదు, ఇప్పుడు ఈ అమ్మాయికి పడితే మాత్రం ఖచ్చితంగా తీసేసుకునేది. ఇది వీడియో. వీడియో నచ్చిందని అయితే మేము అనుకుంటున్నాము. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మను పాపకు వచ్చేసి థర్టీ రూపీస్ అయితే గెలుచుకునింది. చూపించు, ఓపెన్ చేసి ఒక్కోటి ఒక్కోటి చూపించు. ఫస్ట్ ట్వంటీ రూపీస్, ఇవి తనకే ఆ డబ్బులు. నెక్స్ట్ ఇంకోటి
టెన్.
టెన్ రూపీస్, మొత్తం థర్టీ రూపీస్. ఈ గేమ్లో విన్ వచ్చేసి మను పుష్ప. నెక్స్ట్ వచ్చేసి నాకైతే ఈ వీడియోలో నేను టెన్ రూపీస్ గెలుచుకున్నాను. అలాగే నేను ఓడిపోయాను ఈ ఆటలో. పాప అయితే గెలిచింది. ఎలా అనిపించిందో మా వీడియో తప్పకుండా మీరు కామెంట్స్ అండ్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మరొక మంచి గేమ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.